మళ్ళీ బుక్ ఫేర్ వచ్చింది, ముప్పై ఏడవ వార్షికోత్సవం. దీని కొరకు చాలామంది ఎదురు చూస్తూనే ఉంటారు. ఎంచేతంటే ఎన్నో పుస్తకాలు మనకు తెలియదు, ఏ వచ్చినవి ఏవి రాలేదు. కొన్ని వార్తాపత్రికల్లో రివ్యూస్ అవి వస్తే తెలుస్తుంది, కానీ ఇంకా ఎన్నో రావు. అవి తెలుసుకోవడానికి బుక్ ఫేర్ చాలా ముఖ్యం. హైదరాబాద్లో ఈ బుక్ ఫేర్ చాలా చాలా పెద్దగా జరుగుతుంది, పెద్ద చాలామంది వస్తారు. ఇంకా దానికి కొన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ పుస్తక ప్రదర్శన బుక్ ఫేర్ మాత్రం చాలా అవసరం. ఎంచేతంటే ఇప్పుడు కొంతమంది బయటికి వెళ్ళి ఏమేమి పుస్తకాలు వచ్చాయి అని అన్ని చోట్ల తిరగడం సాధ్యం కాదు. బుక్ ఫేర్ జరిగినప్పుడు మాత్రం ఎంతోమంది పబ్లిషర్స్ తమ పుస్తకాలను ప్రదర్శిస్తారు, బుక్ స్టాల్స్ ఉంటాయి. నా దృష్టిలో ముఖ్యంగా చిన్న చిన్న బుక్ పుస్తక ప్రద పుస్తకాలు పబ్లిష్ చేసేవాళ్ళు, అంటే చిన్న చిన్న పబ్లిషర్స్. పెద్దవాళ్లకు సరే Mac you know Macmillan, Orient Longman ఇటువంటి వాటికి చాలా అవకాశాలు ఉంటాయి, వాళ్ళు పెద్దగా అడ్వర్టైజ్ చేసుకుంటారు. అయితే చిన్న పబ్లిషర్స్ చాలా ముఖ్యమైన పుస్తకాలు కూడా వస్తాయి దాంట్లో. అవి మనకు చాలా వరకు తెలుస్తాయి కొన్ని, కానీ పుస్తక ప్రదర్శన అయినప్పుడు మాత్రం తప్పనిసరిగా వాళ్ళ స్టాల్స్ ఉండాలి, ఉంటాయి కూడా. నేను చూశాను గత సంవత్సరం చాలా చిన్న పబ్లిషర్స్ కూడా చాలా చక్కగా ప్రదర్శించారు. ఆ పుస్తకాలు నా దృష్టిలో అవి కూడా చాలా ముఖ్యమే. అంచేత పెద్ద పబ్లిషర్సే కాకుండా చిన్న పబ్లిషర్స్, ముఖ్యంగా స్త్రీల పుస్తకాలను ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. దళిత రైటింగ్స్, మహిళల రైటింగ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మైనారిటీ రైటింగ్స్ కూడా చాలా ముస్లిమ్స్ రాస్తున్నాయి కూడా చాలా వస్తున్నాయి. అవన్నింటినీ కూడా తప్పనిసరిగా ఆ ఈ బుక్ స్టాల్స్ మనకు కనిపిస్తాయి. అందుకే నా దృష్టిలో ఇది చాలా ముఖ్యం. మనం చదవాల్సినటువంటి పుస్తకాలు చాలా వరకు దీంట్లో ఉంటాయి. అయితే ఒకటేంటంటే ఈ మధ్య కాలంలో పుస్తకాలు చదవడం అనేది తగ్గిపోయింది అనే భావన, ఒక భయం ఉంది. చదవడం లేదు ఎక్కువ మంది, ముఖ్యంగా పిల్లలు. అయితే ఈ ఈ భయం అనేది కాస్త కొంత అర్థం చేసుకోవచ్చు, కానీ దీన్ని మనం ఎట్లా ప్రోత్సహిస్తాం? ఈ పుస్తకాలు చదవాలి, చదివితేనే జ్ఞానం విజ్ఞానం పెరుగుతుంది అనే అవగాహన వచ్చినప్పుడు తప్పకుండా చదువుతారు. నా దృష్టిలో అంత విపరీతంగా మనము ఆందోళన చెందనక్కర్లేదేమో. ఎందుకంటే చదువుతున్నారు, చదివేవాళ్ళు చదువుతారు, ఎప్పుడు చదువుతారు. అయితే మనము ఎట్లా మిగతా వాళ్ళను పిల్లల దగ్గర నుంచి ఏ విధంగా వాళ్లకు వాళ్ళను ఉత్సాహపరిచి పుస్తకాలు చదివేలా చేయాలి అనేది ఆలోచించాలి. ఇప్పుడు చిన్న పిల్లల పుస్తకాలు, స్కూల్ పుస్తకాలు కూడా చాలా వస్తున్నాయి. ఇప్పుడు మంచి పుస్తకం లాంటి ఉన్నాయి పబ్లిషర్స్. అయితే ఈ మధ్య కాలంలో ఇంకా కొన్ని చిన్నపిల్లల పుస్తకాలు కొత్త రకంగా, కొత్త అంటే కొత్త ఏమంటారు డ్రాయింగ్స్ ఇవన్నీ పెట్టి చాలా చాలా మంచి వస్తున్నాయి. వీటన్నింటినీ కూడా ప్రదర్శించి అందరికీ అందుబాటులో ఉండేట్టు చేయడం చాలా ముఖ్యం. అందుకే ఈ పుస్తక ప్రదర్శన అనేది నా దృష్టిలో చాలా ఉపయోగపడమే, పబ్లిషర్స్కి ఉపయోగపడమే కాకుండా చదివే వాళ్ళకు కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అయితే ఒక రెండు విషయాలు చెప్పాలి. ఇప్పుడు ప్రభుత్వం ఆ స్థలాన్ని ఇచ్చింది, కానీ ఇంకా కొన్ని స్ట్రక్చరల్ బెనిఫిట్స్ అనేవి ఇవ్వాలి. చోటు ఒక్కటే కాకుండా కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ లాగా కట్టి ఉంచితే, హాల్స్ అటువంటివి కట్టి ఉంచితే అవి ఇంకా కొంత తోడ్పడుతుంది, పుస్తకాలు పెట్టడానికి కూడా తోడ్పడుతుంది. అది మళ్ళీ ఎప్పుడూ వాడుకోవచ్చు ఆ స్ట్రక్చర్స్ అనేవి. వాటితో పాటు ఇంకా ముఖ్యమైనవి కావలసిన సదుపాయాలు ఏంటి అంటే నీళ్ల సదుపాయము, టాయిలెట్ సదుపాయాలు ఇంకా బాగా కల్పి కల్పించాలి. గత సంవత్సరం ఉండినాయి, కానీ చుట్టూ ఒక రెండు మూడు ఉన్న కొన్ని ఎక్కువగా ఉన్నట్లయితే అవి అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా పిల్లలకు, స్త్రీలకు అందుబాటులో ఉండేట్టు చెయ్యాలి. వీటన్నిటికయ్యే ఖర్చు తప్పనిసరిగా ప్రభుత్వం కనుక భరించినట్లయితే ఈ పుస్తక ప్రదర్శన అనేది, బుక్ ఫేర్ అనేది ఇంకా పెద్దగా సక్సెస్ అవుతుందని నేను అనుకుంటాను.